మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుడు తన వాక్కు ద్వారా మనల్ని దీవించడం, దాన్ని అనుసరించి అనుభవించి మేలు పొందడం జరుగుతుంది. అందుకు దేవునికి వందనాలు. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ఎనభై ఐదవ కీర్తనలోని మొదటి చరణంలో చక్కని మాట రాయబడింది. యెహోవా, నీవు దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకుపోయిన యాకోబు సంతతిని నీ వెనుకకు రప్పించి ఉన్నావు. ఇక్కడ ఒక గుంపును గురించి రాస్తూ అంటాడు, దేవుని యొక్క బిడ్డ యాకోబు ఉన్నాడు, అతని సంతతట చెరలోకి వెళ్ళిపోయారు. చెర అంటే శత్రువు చేతికి దొరికిపోయారు. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, సహజంగా మనం ఒకప్పుడు శత్రు చెరలోనూ పరిపాలనలో ఉన్నవాళ్ళం. కానీ ఇప్పుడు ఆత్మీయ జీవితంలో చూస్తే మనిషి సంపన్నుడుగాను, తెలివిగలవాడుగాను, ఆలోచనకర్త, సదవరుడుగా, విద్యావేత్తగా ఉంటాడు. కానీ మనిషి కొన్ని బలహీనతలకు, కొన్ని లోపాలకు, శాపాలకు, పాపాలకు బానిస అయిపోతాడు. చెరగొనుట అంటే అర్థం ఏంటంటే, ఒక రాజు జయించి వాళ్ళని పట్టుకొస్తే వారు చెరలోకి వెళ్ళినట్టు. అపవాది మనిషి మీద స్వైర్విహారం చేసి వ్యభిచారంతోనూ, త్రాగుడుతోనూ, జూదంతోనూ, లోభంతోనూ, గర్వంతోనూ చెరపడుతూనే ఉంటారు. అందుకని ఈ యాకోబు వేదన పడుతూ ఉన్నాడు, అయ్యో నా సంతతి చెరపట్టబడ్డారే. ఈరోజు శత్రువులు రాజులేడు కానీ అపవాది మాత్రం మనుషులను చెరపరుచుకుని చెరలో ఈడ్చుకు వెళుతుంటే ఆ కుటుంబాల్లో బాధాకరమైన ధ్వని వినబడదు. అయ్యో నా యజమానుడు త్రాగుడకు బానిస అయిపోయాడు. బానిస అంటే దాని వశం అయిపోయాడు. అట్లాంటి సమస్యల చేత ఎడవబడుతుంటే ఆ ప్రజలట, దేశమట ఏడవడం మొదలుపెట్టి, అయ్యో మా పరిస్థితులు, మా ప్రజల పరిస్థితులు అయిపోయాయే అంటూ వేదన పడితే దేవుడట కటాక్షం చూపే దేవుడు. అక్కడ అంటాడు, యెహోవా నీవు దేశము ఎడల కటాక్షము చూపావు. అంటే మరలా ఆ కుటుంబాన్ని, ఆ సంఘాన్ని, ఆ దేశాన్ని అట్టి భయానకమైన బంధకాల్లో ఉన్న వారిని కటాక్షించి, వాళ్ళంతా వాళ్ళు బయటికి రాలా, మమ్మల్ని విడిపించని గోల చేయలే, కానీ వాళ్ళ దీన స్థితిని చూసి ఆయన కటాక్షించి చెరకపోయిన యాకోబు సంతతిని మరలా వెనక్కి రప్పించాడు. ఆహా, ఎంత గొప్ప కార్యం! నీకు నీవుగా ఆ చెరలోంచి బయటికి రాలేక, మీరు తెలుసు కదా, కొన్ని వ్యసనాల్లో మనుషులు ఉంటారు, అందులోంచి బయటపడటం వాళ్ళ వల్ల కాదు. చాలాసార్లు ప్రయత్నం చేస్తారు, మరలా విఫలమైపోతూనే ఉంటారు. మరి అలాంటప్పుడు వారికి విడుదల ఎలా కలుగుతుంది అంటే చెరలో నుంచి విడిపించగలిగిన సమర్థుడు కావాలి. అందుకే దేవుడికి ఒక పేరుంది, నేను పవిత్రుడను, పరిశుద్ధుడను. ఆయన పరిశుద్ధుడు గనక మనల్ని పరిశుద్ధపరచగలడు. ఆయన శక్తి కలిగిన వాడు గనక మనం విడిపించగలిగిన వాడు. ఆయన మన భారం మోయగలిగిన వాడు గనక మనకు మార్గాన్ని సరళం చేసి మార్గాన్ని సునాయాసం చేయగలిగిన వాడు. ఆయన ఏ పాపం లేక పవిత్రమైన జీవితం జీవించి మనకు మార్గం ఉంచాడు. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలనుకున్న మాట, ఈయన అంటే విడిపించగలిగి, రప్పించగలిగి, వ్యసనాల నుంచి విడుదల చేసి మరలా కుటుంబం పచ్చగాను సౌఖ్యంగాను సంతోషంగా ఉండేట్టుగా చేయగలిగిన సమర్థుడు ఆయన. ఆయన ఈరోజు నీ మీద, నీ పిల్లల మీద, నిన్ను చుట్టుకున్న సమస్యల మీద, వెంటాడిన అనారోగ్యం, భయంకరమైన పరిస్థితుల మీద కటాక్షం చూపితే మంచు ఎండకు ఆరిపోయినట్లుగా నీ సమస్యలు నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. వారట సంఖ్యల చేత బంధించబడ్డారు, కానీ పునాదులు కదిలిన వెంట అందరి బంధకములు ఊడెను. ఈ రోజున ఆత్మదేవుడు ఆ కార్యాన్ని మీ గృహంలో చేయబోతా ఉన్నాడు. మీ పిల్లలైనా పెద్దలైనా ఏ రకమైన బంధకాలలో ఉన్నా ఆయన కటాక్షించి ఒక అద్భుతం చేయాలని ఆశపడుతూ నిన్ను ప్రేమిస్తూ చేతులు చాపుతున్న వేళ నువ్వేమీ అననక్కరలా ఆయన వైపు తిరిగి, నా ఎడల నా పిల్లల ఎడల కటాక్షం చూపవా, నన్ను వెంటాడుతున్న ఈ అనారోగ్యం, ఈ శాపం, దరిద్రత, నష్టం, వ్యసనాల కుంపట్లో ఉన్నానయ్యా కనికరించనంటే చాలు, విడుదల కలిగితే మళ్ళా నీ రోజులు, నీ పిల్లల రోజులు, కుటుంబ వ్యవస్థ దీవెనకరంగా మారుతుంది. అట్టి కృప నా దేవుని వలన మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ విడుదల కోరి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ కొరకు ఒక ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కృపచేత నింపండి, రాకడ కొరకు ఆయత్తపరచండి. బంధకాల్లో ఉన్న వారికి విడుదల, కుటుంబం సౌఖ్యంగాను, పిల్లల చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలు, అలాగే కష్టార్జితం, వాళ్ళకు కలిగిన సమస్తం, ఆ ఇంట్లో సమాధానం, సమృద్ధి ఉండాలి. నెమ్మది చేత నింపి రక్షణ, ప్రార్థన, సహవాసంలో నడిపించి మీరు మహిమ పొందాలని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.